Welcome to Y News. నేను మమత.
అభివృద్ధిలో యనమల మార్క్ కనబడుతుంది. ఇదే స్ఫూర్తితో ప్రభుత్వ విప్ యనమల దివ్య అమలు చేస్తున్న అభివృద్ధి ప్రణాళికలు జనం ప్రశంసలు అందుకుంటున్నాయి. వైకాపా పాలనలో అభివృద్ధి మోకారెళ్లితే జననేత్రి యనమల దివ్య నేతృత్వంలో అభివృద్ధి జాడలు కనిపిస్తున్నాయి. అందుకనే యనమల దివ్య వస్తున్నారంటే ఆయా సభలు మహిళా సందడే కనబడుతుంది. ఇవాళ తుని మండలం తాళ్ళూరులో మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి అధ్యక్షతన జరిగిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ముఖ్య అతిథిగా విచ్చేశారు. తహసీల్దార్ జి ప్రసాదరావు పర్యవేక్షణలో జారీ చేసిన స్మార్ట్ కార్డులను ఎమ్మెల్యే యనమల దివ్య లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అభివృద్ధిలో యనమల మార్క్ చూపిస్తానన్నారు. తాళ్ళూరులో తుని హయాంలో జరిగిన అభివృద్ధిని వివరించిన ఆమె షాదీఖాన్తో పాటు పలు అభివృద్ధి పనులు చేపడతామన్నారు. బీజేపీ నాయకుడు వెలుగుల గోపాలకృష్ణ, స్థానిక నాయకులు సొర్ల సూర్యనారాయణ, తమరాణ రామకృష్ణ, తమరాణ కృష్ణ, ఆవుగడ్డి వెంకటరమణ, ఎడ్ల సత్యనారాయణ, షేక్ మదీనావల్లి, షేక్ రబ్బానీ, షేక్ హుస్సేన్, షేక్ మదీనావల్లి, షేక్ ఆదం హన్సర్వల్లి, షేక్ ఖాదర్ బాబా, కొల్లి బుజ్జి, అల్లు గోవిందు, కురందాస్, రమణ తదితరులు పాల్గొన్నారు.
అపస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. గోపీనాథ్ నామధేయస్య, దివ్య నామధేయస్య, నీలిమ నామధేయస్య, నీలిమ నామధేయస్య, రిషిత నామధేయస్య, దేయాంశ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధం ధర్మార్థకామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఓం శ్రీ రామాయ నమః, ఓం రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, ఓం వేదసే నమః, రఘునాథాయ నమః, ఓం సీతాపతయే నమః, జానకీ వల్లభాయ నమః, సీతాపతయే నమః, సదా
ఏముంది అనుకుంటే తగలదు.
తుని గొంతుక వినిపించగ కదిలిన దివ్యమ్మ, జన్మభూమి హారతిచ్చి స్వాగతించెనమ్మా. జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జై యనమల, జై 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 దివ్యమ్మ. విజయీ భవ అన్నది అన్నవరం కొండ, శుభమస్తని దీవించెను పసుపు పచ్చ జెండా. తుని గుండె శబ్దమా, తుని ఆశల దీపమా, విజయాలకు చిరునామా యనమలకుల దివ్యమ్మ. దగద్ధగల తెలుగుదేశ మహిళా సంచలనమా, జనసేన వీర మహిళ సౌభాగ్య తిలకమా. కొండంగి రైతన్నల దుస్థితికి చెలించి అణగారిన బడుగు జనుల కన్నీటికి కరిగి తునిసీమకు ఊపిరైన యువత భవిత ధ్యేయమై మాతృభూమి రుణము తీర్చుకునేటందుకై వచ్చెను తుని నగరం దీవించిన దివ్యమ్మ, ప్రగతి వెన్నెలందించిన మచ్చలేని జాబిలమ్మ. ఓ యనమల దివ్యమ్మ, మా ఆశలు నీవమ్మ. ఓ యనమల దివ్యమ్మ, మా ఆశలు నీవమ్మ. విజయీ భవ అన్నది అన్నవరం కొండ, శుభమస్తని దీవించెను పసుపు పచ్చ జెండా. విజయీ భవ అన్నది అన్నవరం కొండ, శుభమస్తని పలికింది పసుపు పచ్చ జెండా. 3000 రూపాయల నిరుద్యోగ భృతి, బడికి పోవు చిన్నారికి ఏటా 15,000, రైతు కలలు పండుటకు ఏటా 20,000, ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాసు సిలిండర్లు, ప్రతి ఆడబిడ్డకు 1500, ప్రతి మహిళకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యము. సూపర్ 6 వరాలు ఇవి చంద్రబాబు హామీలు. కదిలింది దివ్యమ్మ చంద్రన్న బాటలో. యనమల దివ్యమ్మ మా ఆశలు నీవమ్మ. ఓ యనమల దివ్యమ్మ మా ఆశలు నీవమ్మ. విజయీ భవ అన్నది అన్నవరం కొండ, శుభహస్తని దీవించెను పసుపు పచ్చ జెండా. విజయీ భవ అన్నది అన్నవరం కొండ, శుభహస్తని పలికింది పసుపు పచ్చ జెండా.
దివ్యమ్మకే, దివ్యమ్మకే, సైకిల్కే, సైకిల్కే.
జై యనమల, జై జై యనమల.
తాళ్ళూరు గ్రామస్తులు అందరికీ కూడా నా నమస్కారాలు, నా ప్రత్యేక నమస్కారాలు. అలాగే మా ముస్లిం సోదరులు, తాళ్ళూరులో చాలా మంది ముస్లిం సోదరులు ఉన్నారని విన్నాను, వాళ్ళందరికీ కూడా సలాం మాలేకుం మీ అందరికీ కూడా. అలాగే మా కూటమి నాయకులు ఎవరైతే టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ నేను ఏ మీటింగ్కి వెళ్ళినా చూస్తే అక్కడ మీటింగ్లో చాలా మంది ఆడవాళ్ళు. ఎందుకు కారణం మీరు అందరు చెప్పగలుగుతారా? మగవాళ్ళు చెప్పగలుగుతారా? మీరందరు ఎవరైనా ఎందుకు కారణం ఇంతమంది ఆడవాళ్ళు? ఇంతమంది మీటింగ్లు అంటే ఓన్లీ మగవాళ్ళకే ఉండేవి. ఇప్పుడు మీటింగ్లు అన్నీ ఆడవాళ్ళే ఎక్కువ మంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చూపించిన మహిళల మీద చూపించిన చొరవ. ఎందుకంటే మహిళల్ని ఎలా అయినా ముందుకు పంపాలా, వాళ్ళని, వాళ్ళకి ఇంకా మహిళా సాధికారతని మరింత పెంపొందించాలి వాళ్ళని అని చెప్పేసి వాళ్ళకి కలిగి దీపం పథకం కానీ, వాళ్ళకి కల్పించే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ దీపం పథకం కానీ, తల్లికి వందనం అనేది కానీ, అలాగే మన ఉచిత బస్సు కానీ, ఇవన్నీ కూడా చూసుకుంటే మహిళా సాధికారతను పెంపొందించడానికి ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్య వలన ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే మహిళలు ముందుంటున్నారు ప్రతి దానిలో కూడా. అలాగే ఇవాళ కార్యక్రమం వచ్చేసి మన స్మార్ట్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్. ఈ స్మార్ట్ కార్డ్ ద్వారా మీకు ఎన్నో లాభాలు కూడా ఉంటాయి. మీ ఎంతైతే ఏదైతే తీసుకున్నారో, ఏ డేట్ రోజు అయితే తీసుకున్నారో మీరంతా కూడా ఆ రికార్డ్ అనేది ఒకటి గవర్నమెంట్ దగ్గర. అలాగే మేము పోయిన నెల 3 కిలోలు తీసుకున్నామంటే మీ రేషన్ డీలర్ కాదవా నువ్వు 3 కాదు 5 కిలోలు తీసుకున్నావు అంటే ఓటర్ ఇస్తే ఆ రికార్డు కూడా మీరు ఎంత తీసుకున్నారో అది కూడా వస్తుంది. కాబట్టి ఈ స్మార్ట్ కార్డు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. డేటా ఎంట్రీ అండ్ క్వాంటిటీ కానీ, అలాగే తర్వాత మీ ఊరికి వచ్చేసి తాళ్ళూరు అప్పుడు డోర్ టు డోర్ వచ్చినప్పుడు అస్సలు ఒక్క రోడ్డు కూడా బాగలేదు. నేను పట్టుబట్టి తాళ్ళూరుకి ఎలా అయినా ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఈ 4 ఫేజ్లో 3 ఫేజులు మీకు కేటాయించాను. ఫస్ట్ ఫేజ్ లో వచ్చేసి 10 లక్షలు ఇచ్చాం. 10 లక్షలకి మీ మసీదు వీధి రోడ్ పూర్తయింది. ముస్లిం సోదరులు రోడ్ పూర్తయిందా? కంప్లీట్ అయిందా? అందరూ హ్యాపీయా? సబ్ ఖుష్ మేడం అని చెప్పండి, సబ్ ఖుష్ మేడం. అలాగే నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కి వచ్చేసి 15 లక్షలతోటి మన శ్మశానం రోడ్ ఒకటి వేయించాము. అది కూడా కంప్లీట్ అయిందా? పూర్తయిందా? అందరూ హ్యాపీ అని చెప్పండి ఒకసారి. ఆడవాళ్ళకి మీటింగ్ రావడం కొత్త, అందుకే సూయి సై సౌండ్. తర్వాత నాలుగో ఫేజ్ లో మనం ఇందిరా కాలనీ రోడ్డుకి ఒక 15 లక్షలు ఇచ్చాము. అది రన్ని ప్రాసెస్ లో ఉంది, అది కూడా శాంక్షన్ కంప్లీట్ అయిపోతుంది ఇందిరా కాలనీ. అలాగే మనకి ఇప్పుడు ఈ గ్రామానికి చాలా సార్లు నాకు విన్నవించుకున్నది ఏంటంటే ముస్లిం సోదరులు మన షాదీఖానా గురించి విన్నవించుకున్నారు. ఇది మూడోసారి నాకు ఇవ్వడం, తప్పకుండా దీన్ని పరిశీలిస్తున్నాను. ఎలాగైనా మన హయాంలో ఇది కంప్లీట్ చేస్తారని మీకు మాట ఇస్తున్నాను. అలాగే మన కృష్ణ అప్పుడు డోర్ టు డోర్ అప్పుడు కూడా నాకు కృష్ణుడి గుడి వీధి చూపించారు, అది చాలా దారుణంగా ఉంది. నెక్స్ట్ ఎన్ఆర్జీఎస్ లో తప్పకుండా మీకు కంప్లీట్ చేసి తాళ్ళూరు గ్రామం కొంతమేర కన్నా మా దివ్య మేడం వచ్చి బాగు చేసింది, మాకు రోడ్లు వేసింది అన్న మాట నాకు వినిపిస్తే చాలు. ఎందుకంటే మీ రోడ్లు నేను చూసాను, చాలా దారుణంగా ఉన్నాయి. అసలు ఇన్ని గ్రామాలు తిరిగాను కానీ తాళ్ళూరు రోడ్ మీ నాయకులు వచ్చినప్పుడు కూడా చెప్తా ఏమైంది, రోడ్లు వచ్చినాయా లేదా అని అడుగుతా ఉంటాను. కాబట్టి ఆ రోడ్లు ముందు నా మెయిన్ ప్రయారిటీ. రోడ్లు అన్ని కంప్లీట్ అవుతే కూడా నేను చాలా ఆనందంగా ఉంటాను. అలాగే మనం సో కూటమి ప్రభుత్వం వచ్చేసరికి మీ అందరి అభిమానం పొందుతూ ఇలాగా మరిన్ని ఎలక్షన్లో మీరందరూ కూడా ఈ గత 40 ఏళ్ళుగా లేని రికార్డు ఇవాళ నాకు అందించారు మీ తాళ్ళూరు గ్రామం. చాలా సంతోషం. మీ అందరు గెలిచాక ఇదే మొదటిసారి నేను రావడం కాబట్టి మీ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరందరు ఇవాళ రికార్డ్ బ్రేక్ చేసి ఎప్పుడు ఇలానే ఇప్పుడే కాకుండా ఎప్పుడు అన్ని ఎలక్షన్లో మీరు నాతో నిలబడతారని ఆశిస్తున్నాను. Thank you very much. జై హింద్, జై ఎన్డీఏ. ఖుదా హాఫీజ్. Thank you.
గారికి కేవలంలో ఎంపీటీసీ గారు సురభ గారు నమస్కారాలు. ఈ రోజున తాళ్ళూరు గ్రామంలో మరి రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమానికి మీ అందరి మనందరి అభిమాన నాయకురాలు గారు మరి తుని నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారిని మరి ఈ రోజున మీ గ్రామానికి ఆహ్వానించడమే కాకుండా చాలా అభిమానించి ఎంతో ఉత్సాహంతో మీరందరూ కూడా ఆవిడ స్వాగతం పలకడం, మరి అలాగే వేదిక పైన ఉన్నటువంటి మిగతా పెద్దలకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ కూడా మీ గ్రామ పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి పిలిపించిన వెంటనే ఎంతో అభిమానంతో ఆప్యాయతోటి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మహిళలకు, పెద్దలకు అందరికీ కూడా తాళ్ళూరు గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు.
ఈ రోజున ఈ తాళ్ళూరు గ్రామంలో మీరు 1996 నుంచి చూస్తే మన తెలుగుదేశం పార్టీకి ఏనాడు కూడా ఈ గ్రామంలో మెజార్టీ రాలేదు. మరి మీరు ఎంతో మొన్న జరిగినటువంటి 2024 ఎలక్షన్లో గత ప్రభుత్వాల్లో మీ గ్రామానికి అన్యాయం చేసినా సరే మనసులో పెట్టుకుని, అలాగే వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ ఏ ప్రభుత్వంలో కూడా ఇక్కడ మీకు రోడ్లు లేకపోవడం, సీసీ రోడ్లు ఈ గ్రామంలో లేకపోవడం, మీరు చాలా నానా ఇబ్బందులు పడడం కూడా చాలాసార్లు చూడడం జరిగింది. ఆ రోజున మరి 2024 ఎలక్షన్లో యనమల రామకృష్ణుడి గారు కుమార్తె గారైనటువంటి దివ్య గారు ఆ రోజున రావడం, టికెట్ రావడం, మీ గ్రామానికి మీ ఇంటికి మీ ఇంటికి ప్రోగ్రాంలో ఇంటింటికి రావడం, మీ కష్టాలు మీ రోడ్లు అన్ని ఆ రోజున చూడడం, చూసి ఈ రోజు కూడా మేడం గారు నియోజకవర్గానికి ఏదైనా నిధులు వచ్చాయంటే ఫస్ట్ తాళ్ళూరు గ్రామంలో రోడ్లు లేవు, ముందు ఆ గ్రామానికి పెట్టండి అనేసి పేరు, ఇటువంటి పేరు మీ గ్రామం మేడం గారు మనసులో సంపాదించుకున్నదంటే ఆ రోజును చూపించిన అభిమానం, ఆశీస్సులను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే రకమైన నమ్మకంతో, రామకృష్ణుడి గారి మీద ఉన్న నమ్మకంతో, కూటమి ప్రభుత్వం మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆ రోజు దివ్య గారి మీద ఉన్నటువంటి అభిమానంతో 96వ సంవత్సరం నుంచి రానటువంటి మెజార్టీ 2024లో 26 ఓట్ల మెజార్టీ ఇచ్చి ఈ గ్రామాన్ని అగ్రస్థానాన్ని నిలబెట్టారంటే అది మీ గొప్పతనం అని మీ ఆశీస్సులను కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇదే పరంపరలో ఇంకా మీ గ్రామానికి మేడం గారు ఎన్ని నిధులు ఇచ్చారు, ఎన్ఆర్జీఎస్ ద్వారా సిమెంట్ రోడ్లు ఎన్ని ఇచ్చారని కూడా మేడం గారు చెప్తారు, రేపు ఇవ్వబోయే కూడా చెప్తారు. మీరందరూ కూడా అర్థం చేసుకుని మేడం గారి మీద మీరు అభిమానం చూపించి రేపు వస్తున్నటువంటి స్థానిక సంస్థల పంచాయతీ ఎలక్షన్లో కానీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ మీరందరూ కూడా మీ గ్రామానికి ఎవరైతే మంచి పనులు చేస్తున్నారో, అలాగే ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎంత మంచి పనులు చేస్తున్నారో మీరు గుర్తించి రేపు ఆశీస్సులు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో పంచాయతీ సర్పంచ్ని ఎంపీటీసీని కూడా గెలిపించి మేడం గారికి గిఫ్ట్ ఇచ్చి రుణం తీర్చుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. ఒక్కసారి ఆలోచించాలి మీరు మహిళలారా. ఈ రోజున మన ఇంటిలో ఏ ఇంటిలోనా ఏ కుటుంబంలోనా విద్య ఉండాలి. విద్య ఉంటేనే ఆ కుటుంబం కానీ, విద్యావంతులైతే ఆ గ్రామం కానీ బాగుపడుతుందనే ఉద్దేశంతో జరుగుతున్న ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ ముందు ప్రతి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం కార్యక్రమం తరపున 15,000 రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా విద్యావంతులు చేయాలి. ఆ తల్లిదండ్రులకి భారం కలగకుండా మనమే డబ్బులు ఇచ్చి ఫీజులు కట్టించాలనే ఉద్దేశంతో తల్లికి వందనంలో కార్యక్రమంలో భాగంగా మన ఇంటిలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా ఇచ్చిన ఘనత, ఇచ్చిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. అదే రకంగా ఈ రోజున రైతు వరిచేను కానీ చెరుకు కానీ ఊడిస్తే ఏ భాగాన్ని కూడా రావట్లేదు, పెట్టుబడి కూడా డబ్బులు సరిపోవట్లేదు. ఈ సరిపోవట్లేదు అన్న ఉద్దేశంతో రైతును ఆదుకోవాలి. ఈ రోజున రైతు ఉంటేనే మనకి తినడానికి అన్నం కూడా ఉంటది, రైతు ఉంటేనే గ్రామం బాగుంటది, రైతు ఉంటేనే రాష్ట్రం బాగుంటది, రైతు ఉంటేనే ప్రపంచం బాగుంటది. రైతు అన్నవాడు దేవుడితో సమానమని, ఆ రైతును ఆదుకోవాలని ఆ రోజు ఎలక్షన్ ముందు ఇచ్చినట్టు హామీ ప్రకారంగా అన్నదాత సుఖీభవలో భాగంగా 20,000 రూపాయలు రైతులు కేటాయించి ఫస్ట్ విడత కూడా మీకు ఇచ్చినటువంటి మహానుభావుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అన్నది కూడా మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అందులో భాగంగానే ఈ రోజు మహిళలు ఏ ఊరన్నా వెళ్ళాలంటే బస్సు ఛార్జీలు లేకుండా ఉచితంగా ప్రయాణించాలి, ఉచితంగా నా అక్కలని నా తల్లుల్ని పంపించాలి అన్న ఉద్దేశంతో ఆ రోజున పెట్టిన పథకం ఉచిత బస్సు పథకం పెట్టి ఈ రోజున ఆ పథకాన్ని కూడా ఆశీర్వదించి మొన్నే ఎమ్మెల్యే గారు ఇక్కడ బస్సులు ప్రారంభించి మహిళలకి ఇచ్చిన కానుకగాని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే రకంగా ఈ రోజు వంట గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇవ్వాలి, మహిళలను ఆదుకోవాలి, నా అక్క చెల్లెలను ఆదుకోవాలన్న ఉద్దేశంతో మీకు వంట గ్యాస్ కూడా సిలిండర్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెన్షన్లు కూడా ఒకేసారి 4,000 రూపాయలు పెంచి ఈ రోజు ఈ రాష్ట్రంలో కాదు, ఈ ప్రపంచంలో కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అన్నది మీరు గ్రహించి, అలాగే ఆ రోజు 40 సంవత్సరాలు బట్టి నుంచి ఈ నియోజకవర్గంలో అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, కబ్జాలు కానీ ఎవరిని మనం నొప్పించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు అన్న కుటుంబం యనమల రామకృష్ణుడు గారు, యనమల దివ్య గారు కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. గత ప్రభుత్వంలో మనల్ని ఎంత ఇబ్బందులు పెట్టినా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఈ రోజు ప్రభుత్వం అధికారం వచ్చి దివ్య గారు గెలిచినా సరే ఎవరి మీద ఒక అక్రమ కేసు కానీ, ఒక పోలీస్ కేసులో పెట్టి ఇబ్బంది పెట్టడం కానీ, ఒక పెన్షన్ అతను వైఎస్ఆర్ పార్టీకి చేశాడని ఒక పెన్షన్ తొలగించడం కానీ, అన్నదాత సుఖీభవలో కానీ, గ్యాస్ సిలిండర్ పథకంలో కానీ, తల్లికి వందనంలో కానీ, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా అందరూ బాగుండాలి, గ్రామం బాగుండాలి అనేసి మానవత్వంతో మంచితనంతో నిలబెట్టుకున్నటువంటి నాయకులు యనమల దివ్య గారు, రామకృష్ణుడు గారిని. ఇటువంటి నాయకులను మనం ఉపయోగించుకొని మన నియోజకవర్గాన్ని, మన గ్రామాల్ని ఇంకా అభివృద్ధి చేసుకుని పార్టీకి అండగా మనం ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తాళ్ళూరు పెద్దలకి, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పెద్దలకు, అలాగే మాజీ మంత్రివర్యులు మన పితామహులు రామకృష్ణ గారికి, ప్రభుత్వ శాసనసభ్యురాలైన విజనరీ లీడర్ మన యనమల దివ్య మేడం గారికి, ఇక్కడ ఉన్న సభ్యులకు, కూటమి నాయకులకు, అలాగే గౌరవనీయుల ముఖ్యమంత్రి వర్యులకి, మండల సభ్యుల అబ్బాయి గారికి, అలాగే ఇక్కడ స్టేజ్ని అలంకరించిన సోదరి సోదరుమణులందరికీ, ఈ తాళ్ళూరు గ్రామ ఆడపడుచులందరికీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఎందుకంటే ప్రతి విషయం మన మేడం గారు, మన సారు, దేనికైనా మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఏడాది పాలనలో చూశారు. ఏ గ్రామం చూసినా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. గతంలో ఎన్నడూ చేయలేని విధంగా మనకు అన్ని చేస్తూ ఉన్నారు. అది అందరం మనం అందరూ గర్వదగ్గ విషయం. ఎందుకంటే ప్రతి విషయంలో ఆడపడుచు అంటే మన మేడం గారు ఎంతో ఆప్యాయత చూపిస్తున్నారు. అందుకు మన అందరం కృతజ్ఞతగా ఉండాలి. ఏ కావాలంటే అది, పెన్షన్ కావాలంటే పెన్షన్, రోడ్లు కావాలంటే రోడ్లు, అలాగే గతంలో ప్రతి ఇంటి ప్రతి కుమార్తెకి కుమారుడికి ఏది కూడా పక్షపాతం చూపించకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మన చంద్రన్న తల్లికి వందనం పడింది. అలాగే స్కూల్కి కూడా బస్సు చూడండి ఎంత సూపర్ సిక్స్ పద్ధతి శివశక్తిలో మన అందరం ఎంతో ఉత్సాహంగా అందరం మేలుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరి ఎన్నో కార్యక్రమాలు మనం జరిపించుకోవాలి. మనందరం ఐకమత్యంగా ఉంటూ ప్రతి సోదర సోదరమణులు అందరూ కూడా కలిసికట్టుగా సమన్వయంతో ఉంటూ మన పార్టీని విజయవంతం చేయాలని మీ అందరి తరఫున మేడంకి అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరం ముద్దు బిడ్డ, మన గ్రామాన్ని పురోగతికి తీసుకెళ్లేటటువంటి మహామనిషి మన యనమల దివ్యమ్మ గారికి, అలాగే సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారికి, అలాగే మన బీజేపీ నాయకులకు, మన తెలుగు మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి గారికి, మన ఎంపీపీ గారికి, రాము గారికి, నరసింహ గారికి, అందరికీ స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, మన ఫస్ట్లో మన గ్రామం తెలుగుదేశం ఏంటంటే ఉండేది, మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్ది ఇది అయింది తప్ప, ఆ రోజు 2003 2002 టైంలో మన రాజాగారి భూమి డి పట్టాల కింద ఉండేది. ఆ రోజు మన ప్రీతమ నాయకులు మాజీ ఆర్థిక శాఖ మంత్రులు యనమల రామకృష్ణ గారు ఆధ్వర్యంలో దానికి సెటిల్మెంట్ డీల్ రాయడం జరిగింది. ఇప్పుడు ఈ సర్వేలో ఇప్పుడే మన ఎంఆర్ఓ సార్ చెప్పారు, మీ అందరికీ కూడా అవన్నీ కూడా ఆ 110 ఎకరాలు జిరాతి భూములుగా కన్వర్షన్ చేసి మీ అందరూ కూడా యథేచ్ఛగా భూమి అమ్ముకునే హక్కు వచ్చిందని చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ స్మార్ట్ కార్డ్ పంపిణీ విషయం మీద మాట్లాడడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద 25వ తారీఖు నుంచి స్మార్ట్ కార్డు పంపిణీలు ప్రారంభమైన తర్వాత మా తుని నియోజకవర్గంలో యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో యనమల దివ్య గారి సమక్షంలో ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం మొట్టమొదటిగా మా తాళ్ళూరు గ్రామం ఎంచుకోవడం మాకు ఎంతో ఆనందదాయకం. అలాగే గత ఫస్ట్ కంచి మాకు తెలిసిన కంచి నాయకుల ఫోటోలు ఉండే, ఈసారి ఏ నాయకులు లేకుండా రాజముద్రతో ఇవ్వడం కూడా మేము ఎంతో ఆనందిస్తూ హర్షించదగ్గ విషయంగా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే మా ఊరికి ఇంకా అభివృద్ధి చెందాలని ఎంతో సాయం చేయాలని మరీ కోరుతున్నాం. అలాగే ఈ విధంగా మా రోడ్ల విషయం అన్నీ కూడా చెప్పడం జరిగింది. అవి కూడా పూర్తి చేసి ఇప్పుడు దాకా ఫ్రీ బస్సు విషయం ఏంటి, తర్వాత తల్లి పొందడం ప్రతి విద్యార్థికి 13,000 ఇవ్వడం కూడా మేము ఎంతో ఆనందదాయకంగా ఉన్నాం. అలాగే అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతగా 7,000 ఇవ్వడం, ఇవన్నీ కూడా మేము ఎంతో ఆనందిస్తూ చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. తర్వాత ఫ్రీ బస్సు కింద సూపర్ సిక్స్ పథకం అదొక పథకం కూడా అమలు అవ్వడం కూడా మా స్త్రీశక్తికి ఎంతో ఉపయోగపడుతుంది. దానికి ముఖ్య కారణం ఏమైనా ఫంక్షన్ ఉంటే మగ వ్యక్తి తన పనిలోకి వెళ్ళిపోయి స్త్రీని ఫ్రీగా ఏదో దారి ఖర్చులకి ఇచ్చినట్టుగా ఇచ్చి బస్సు విధానంలో కూడా చాలా ఆనందంగా మహిళలు చెప్పుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మా ఈ అంత అవకాశం ఇచ్చిన మా తాళ్ళూరు గ్రామ ప్రజలకు, అలాగే యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారికి, అలాగే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా జనసేన పార్టీ తరఫున ఎంతో ఆనందంగా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా. ఈరోజు మా గ్రామంలో తుని నియోజకవర్గంలోనే ఫస్ట్ విలేజ్గా స్మార్ట్ కార్డులు, రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా మన ప్రీతమ నాయకురాలు మన ఎమ్మెల్యే మేడం గారు యనమల దివ్యమ్మ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా గ్రామం తరపున. అయితే మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో కాకుండా గత ప్రభుత్వంలో మాటిచ్చి 9 నెలల తర్వాత సంక్షేమ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు సంవత్సరం తిరగకుండానే మన ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వం సాధించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి ఇచ్చేసి మా గ్రామంలోనూ ముందుగా ఈ నియోజకవర్గంలోనే మా గ్రామాన్ని గుర్తించారు. అందుకే ముందుగా మా గురువర్యులు యనమల రామకృష్ణ గారికి, మా ప్రీతమ నేత యనమల దివ్యమ్మ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు మొట్టమొదటిసారిగా మన తుని నియోజకవర్గంలోనే స్మార్ట్ కార్డ్ పంపిణీ కార్యక్రమం మా గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గురువర్యులు మాజీ ఆర్థిక శాఖ మంత్రులు యనమల రామకృష్ణ గారికి, అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్యమ్మ గారికి మా గ్రామం తరపున కూటమి తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మా గ్రామం ఫస్ట్ నుంచి టీడీపీకి అండగా ఉండేది. ఫస్ట్లో రామకృష్ణ గారి టైంలో పురోగామ స్థితిలో ఉన్నటువంటి గ్రామాన్ని మధ్యలో తిరోగామ స్థితికి తీసుకొచ్చారు.
మరి కొద్దిసేపట్లో మన ఎమ్మెల్యే దివ్య మేడం గారు వస్తారు కాబట్టి తాళ్ళూరు గ్రామస్తులందరూ ప్రతి ఒక్కరు వచ్చి
మళ్ళా ఎమ్మెల్యే గారు దివ్యమ్మ గారు సారథ్యంలో మళ్ళా మా గ్రామాన్ని పురోగామ స్థితికి తీసుకువెళ్తున్నారు.
ఇక్కడ ఉండాలని కోరుతున్నాం.
వారికి మా గ్రామం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే మా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చి చూసినట్టయితే ఫస్ట్ పేజ్ ఎన్ఆర్జీఎస్లో 10 లక్షలు సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే సెకండ్ పేజ్లో 15 లక్షలు సీసీ రోడ్స్కి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఫోర్త్ పేజ్లో 10 లక్షలు సీసీ రోడ్స్కి ఇవ్వడం జరిగింది. ఇలాగేంటంటే మాకు సీసీ రోడ్స్ విషయంలో కూడా ఆమె మంచి తోడ్పాటును అందిస్తున్నారు.
అలాగే మా గ్రామంలో గతంలో 2002, 2003 టైంలో రాజావారి భూమి 110 ఎకరాలు ఉండేది. అది అప్పుడు మన రామకృష్ణ గారి చేతుల మీద ఇదే స్టేజ్ మీద రైతులందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడే మన ఎంఆర్ చెప్పారు. అవన్నీ కూడా సెటిల్మెంట్ డీల్లో జిరాతీ భూములుగా మోటివేషన్లో చేయడం జరిగిందని చెప్పేసి సార్ ఇప్పుడే చెప్పారు. అలాగే వారికి కూడా మా గ్రామం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇది 2002, 2003లో రామకృష్ణ గారు వేసినటువంటి బీజం ఈరోజు చాలా మా గ్రామస్తులందరూ కూడా ఎకరం అరెకరం ఇలాగ ఉన్నటువంటి చిన్న చిన్న కంతో ఉన్నటువంటి రైతులు వీళ్ళందరూ చాలా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే సార్ చెప్పడం వల్ల ఈ మీడియా ద్వారా కూడా మా గురువర్యులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రోజు తాళ్ళూరు గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వం స్మార్ట్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని మా తాళ్ళూరు గ్రామాన్ని ఎంపిక చేయడం మన మాజీ ఆర్థిక మంత్రులు మా గురువర్యులు యనమల రామకృష్ణ గారికి, మన ఎమ్మెల్యే మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తాళ్ళూరు గతంలో కూడా వెనకబడి ఉండేది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈ గ్రామం అభివృద్ధి చెందడం జరిగింది. మళ్ళీ 2019-24 మధ్యలో కొద్దిగా అభివృద్ధి కుంటుపడింది. ఆ కుంటుపడిన దాన్ని మళ్ళీ మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇప్పటికే చాలా పనులు చేసుకున్నాం. సీసీ రోడ్లు 25 లక్షలతో సీసీ రోడ్లు వేసాం. మళ్ళీ ఫోర్త్ పేజ్లో ఇంకో 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నింటికీ మాకు తోడ్పాటు అందిస్తున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారు దియమ్మ గారికి ముందుగా నా వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఏమిటంటే తాళ్ళూరిని గుర్తించిన రామకృష్ణ గారు ఈరోజు మళ్ళీ తాళ్ళూరికి పదవులు కూడా అందించారు. ఆ పదవులు ఇచ్చిన చేత మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం. ఎప్పుడు కూడా రామకృష్ణ గారు రుణపడి ఉంటాం. మేము తాళ్ళూరులో టీడీపీ జెండా ఎగరాలని కోరుకునేది ఇదే మాకు కావాల్సింది. రామకృష్ణ గారు అంటే తాళ్ళూరు జనం.